Praise Lord. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. అవునండి, దేవుని చిత్త ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వాళ్లే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని క్రియలు కలిగి ఉండాలండి. మన క్రియలు దేవుణ్ణి మహింపరిచే విధముగా ఉండాలి. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడని యేసుప్రభుల వారు చెప్తున్నారు. మరి రక్షణ పొందుకున్నాం కదా, మేము ఎన్ని పాపాలు చేసినా ఎన్ని తప్పులు చేసినా బాప్తిసం తీసేసుకున్నాం కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం అని అనుకుంటారేమో. ఎవరైతే తండ్రి చిత్త ప్రకారం నడుచుకుంటారో వాళ్లే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని ఇక్కడ యేసయ్య తేట తెల్లగా తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్త ప్రకారము దేవునికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గాల్లో నడుచుకోండి. దేవుని మెండైన దీవెనలు, ఆయన ఇచ్చు శాశ్వత బహుమానాలను పొందుకోండి. అట్టి కృప దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.